పారమార్థికమై ఉన్నటువంటి విశ్వచైతన్యమగు బ్రహ్మలోకం బ్రహ్మము బ్రహ్మలోకమైనటువంటి సత్యలోకానికి చేరుకోవాలి అంటే హంస ద్వారానే చేరుకోవాల్సి ఉంటుంది అని మనం తెలుసుకున్నాం. అంటే ఎందుకయ్యా అంటే పారమార్థికమై ఉన్న బ్రహ్మమునకు హంసకు సంబంధం ఉన్నది, వ్యావహారికమై ఉన్న విశ్వానికి ఇంద్రియాలకు సంబంధం ఉన్నది. మనం ఇంద్రియాల యొక్క ఆశ్రయములో ఉండి వ్యావహారిక విశ్వం వరకు మాత్రమే ఆస్వాదిస్తూ ఉన్నాం. వ్యావహారిక విశ్వంలోకి వెళ్ళినప్పటికీ కూడా లోకములో సర్వమానవులు కోరుకునేది సర్వవ్యాపక బ్రహ్మమునే. అనగా విషయ ప్రపంచములోకి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా జీవితములో కోరుకునేది ఏంటి? ఆనందం. ఆనందాన్ని అపేక్షించే వ్యావహారిక విషయంలోకి వెళ్తూ ఉన్నాం అందరం కూడా. కాబట్టి అట్టి ఆనందాత్మిక ఆనందాత్మికమై ఉన్నటువంటి బ్రహ్మము వైపుకు పయనిస్తూ బ్రహ్మమును చేర్చేదిగా ఉన్నది ఈ శ్వాస అనబడే హంస. ఆ విషయం తెలియకుండగా అందరం కూడా ఆనందాన్ని కోరుతూ ఉన్నాం. అంటే ఆ విషయం తెలియకుండా అందరం పరమాత్మను కోరుతూ ఉన్నాం, విషయ ప్రపంచం వైపుకేమో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆనందాన్ని కోరుతున్నాం, పరమాత్మను కోరుతున్నాం, కానీ విషయ ప్రపంచం వైపుకే ప్రయాణం చేస్తూ ఉన్నాం అందరం కూడా. అందుచేత సత్యలోకంపు జాడ హంసకెరుక విను దానిపై స్వారీ చేయించు మానసంబుతో మానస బ్రహ్మ బ్రహ్మమౌ ఆ మాయదాటి. అంటే ఎవరైతే ఈ శ్వాస అనేటువంటి హంసను అనగా శ్వాస యొక్క ఆశ్రయములో మనసు నుంచి చక్కగా అంతర్ముఖంగా ప్రయాణం చేస్తారో అట్టివారు మాత్రమే విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మము యొక్క బ్రహ్మానుభవాన్ని పొందే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మానస బ్రహ్మ, మనసే బ్రహ్మ అని చెప్పుకున్నాం. మానస బ్రహ్మ బ్రహ్మమౌ అంటే ఎప్పుడైతే ఆ హంస లేదా శ్వాస యొక్క ఆశ్రయంలో మనసుని ఉంచామో నివృత్తి మార్గములో పయనించేటువంటి విధానము ఏర్పడుతుంది. అప్పుడు అంటే ఇన్ని జన్మలుగా ఎంతకాలంగా ప్రవృత్తి మార్గమే తప్ప నివృత్తి మార్గమే తెలియకుండా ఉన్నటువంటి యొక్క విధానము మనందరిది కూడా. అనేక జన్మములు మన హయాములో కొన్ని కల్పాలు, మన్వంతరాలు, సృష్టులు, బ్రహ్మ సృష్టులు ఎన్నో గతించాయి. ఎన్నో జన్మలు ఎత్తుతూ వస్తూ ఉన్నాం. ఎక్కడో పుణ్య విశేషము చేత మనకి ఈ మానవ జన్మ లభించింది. ఈ మానవ దేహములోకి వచ్చిన వీడికి ఈ నివృత్తి మార్గములో అంటే ధ్యాన మార్గములో పయనించేటువంటి ఒకానొక అదృష్టం, అది ఒక పుణ్య విశేషం. ఈ మార్గం లభ్యం కావడం అనేది ఒక పుణ్య విశేషం.
అంటే శ్వాస యొక్క ఆశ్రయములో ఉండి నివృత్తి మార్గములో పయనించి ఆత్మ వద్దకు వెళ్ళే అపేక్ష ఇంతమందిలో ఎవరికి ఉంటుంది భారతదేశంలో? అందుచేత సత్యలోకంపు జాడ హంసకు మాత్రమే తెలుసు. అంటే ఆ హంస లేదా శ్వాస పరమాత్మ నుండి పుట్టి బయటకు వస్తూ ఉంది కాబట్టి పరమాత్మను చేర్చేందుకు సిద్ధముగా ఉన్నటువంటి యొక్క వాహనము శ్వాస, హంస. ఈ విధముగా ఎవరైతే ఆ మనసును హంసతో జోడించే విధానము చేస్తారో దాంట్లో పెద్ద శ్రమే ఉంది మనకి. ఆడే శ్వాస మీద మనసును పెట్టటం అంటే ఆడే ఊపిరిని మనసుతో గమనించటం. ఇట్లా గమనిస్తే చాలు. ఏమన్నారంటే వేమన యోగి, ఓరకున్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. మోక్షం కోసంగా మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు, మిగతా వాటిలో శ్రమ ఉంటుంది, మిగతా వాటిలో శ్రమ ఉంటుంది. ఏమండి అంటే పూజ చేయాలి, శ్రమ ఉంటుంది, వ్రతం చేయాలి, శ్రమ ఉంటుంది, యజ్ఞ యాగాలు చేయాలి, శ్రమ ఉంటుంది, స్తోత్రం చేయాలి, శ్రమ ఉంటుంది. ఇది ఆత్మ పూజ. దీనికి అసలు ఏ శ్రమ అవసరం లేదు. కేవలం మనసు అనేటువంటి యొక్క వస్తువుని ఆడే ఊపిరి మీద ఉంచటమే నీ యొక్క బాధ్యత, అంతే. ఈ ప్రకారముగా ఆ శ్వాస మీద, ఆ హంస మీద మనసును గనక ఉంచి స్వారీ చేసినట్లయితే ఏమవుతుంది? మానస బ్రహ్మ బ్రహ్మమౌ ఆ మాయదాటి. మనం క్రిందటి దాంట్లో చెప్పుకున్నాం, మనసు అనేదే బ్రహ్మ, బుద్ధి అనేదే విష్ణువు, అహంకారం అనేదే రుద్రుడు అని. అంటే బ్రహ్మదేవుడు అందరి యొక్క తలరాతలు రాస్తూ ఉంటాడని చెబుతూ ఉంటాం కదా. ఇలా ఈ తలరా తలవ్రాతలు రాసే బ్రహ్మ ఎక్కడుంది అంటే నీ మనస్సే. నీ మనస్సే నీ తలవ్రాత రాస్తా ఉన్నది. చేయరాని కార్యాలన్నీ చేసుకొచ్చి ఆ కర్మనంతటినీ కూడా ప్రోగు చేసుకొచ్చి చివరకు తీసుకుపోయి నిన్ను అనేక దేహాల్లో పడేసేటువంటి మనసు అను బ్రహ్మ, అదే తన వ్రాత, అదే బ్రహ్మ వ్రాత. అందుచేత ఈ బ్రహ్మ అనే వ్రాత అందరి నొసటనన్న నానా కర్మలు చేయించి ఆ మనస్సు అనేది రాస్తూ ఉన్నది కాబట్టి మానస బ్రహ్మ అన్నారు దాన్ని, మనసుని.
ఏమండి, నిరంతరం నిర్మాణం చేసేటువంటి కార్యమేమో చతుర్ముఖ బ్రహ్మది, నిరంతరం పోషణకర్తేమో విష్ణువు, నిరంతరం లయకర్తేమో శివుడు. బ్రహ్మ సృష్టి నిర్మాణం చేస్తూ ఉంటాడు. ఏమిటా సృష్టి అంటే ఈ మనసు చేసేటువంటి ఆలోచన సంబంధ సృష్టి. ఈ సృష్టి వ్యవహారం చేసే విధానాన్ని మనం మాంచాలి. అంటే చతుర్ముఖ బ్రహ్మ చేసేటువంటి సృష్టి వ్యవహారాన్ని మనం మాన్ మాన్ప మాన్సవసర్ల. మన మనసు అనేటువంటి బ్రహ్మ ఏ ఆలోచన సంబంధ సృష్టి వ్యవహారం చేసే విధానం ఉన్నదో ఆ విధానాన్ని మనం మాంచాలి. మాంచాలి అంటే దాన్ని శ్వాస లేదా హంస మీద కూర్చోబెట్టాలి. హంస మీద లేదా శ్వాస మీద నుంచి ఆ మనసుని దించామా ఏం జరుగుద్ది? మరలా సంకల్ప సృష్టి నిర్మాణ వ్యవహారం పెట్టుకుంటుంది. హంస మీద పెట్టండి, సృష్టి వ్యవహారం ఉండదు, అంటే ఆలోచన ఉండదు. హంసను లేదా శ్వాసను గమనిస్తూ ఉంటే ఆలోచన ఉండదు. హంస గమనిక లేదా ఆలోచనలు మొత్తం మరలా పుట్టుకొస్తూ ఉంటాయి. ఒకటి కనుక ఈ విధంగా ఆలోచనలు చేసే విధానంగా, నిర్మాణం చేసే విధానంగా, సృష్టి వ్యవహారం చేసే విధానంగా ఉన్నట్లయితేనేమో హంస మీద నుంచి దించాలి. నువ్వేదన్నా అంటే సృష్టి వ్యవహారపరంగా ఏదన్నా ఆలోచనలు చేయాలి అంటేనేమో హంస మీద నుంచి దించాలి నువ్వు ఆ మనసుని. ఈ సృష్టి వ్యవహారం మాంచాలి అన్నట్లయితేనేమో మనసుని హంస మీద కూర్చోబెట్టాలి. రెండు అంటే ఆ విధంగా మనసు అనే దాన్ని తీసుకొచ్చి హంస మీద లేదా శ్వాస మీద కూర్చోబెట్టినప్పుడు ఆ మనసు అనేటువంటిది ఆ శ్వాస యొక్క ఆశ్రయము ద్వారా బ్రహ్మమును చేరుకుంటుంది, అది కూడా బ్రహ్మమైపోతుంది. కనుక ఈ మనసు అనే బ్రహ్మను మనం ఏం చేశాం? శ్వాస లేదా హంస మీద కూర్చోబెట్టాము అని అంటే మానస బ్రహ్మ బ్రహ్మమౌ ఆ మాయ దాటి అన్నారు. అంటే మలిన సాత్వికమై ఉన్నదేమో అవిద్య, శుద్ధ సాత్వికమై ఉన్నదేమో మాయ అంటారు. మాయేమో ఈశ్వర ఉపాధి, అవిద్య ఏమో మన యొక్క అంటే జీవుని యొక్క ఉపాధి. అవిద్యోపాధికో జీవ, మాయోపాధికో ఈశ్వర అన్నారు పెద్దలు. కనుక అవిద్యా సంబంధమై ఉన్న మాలిన్యము ఉన్నంతకాలము కూడా మనసు అనే వస్తువు నిశ్చలంగా ఉండే అవకాశము ఉండదు ఎవ్వరికి కూడా. దాన్ని మలదోషము అంటారు. మలదోషము ఉందా విక్షేప దోషం ఉంటుంది, విక్షేప దోషం ఉందా ఆవరణ దోషం వస్తుంది.
కాబట్టి ఈ శ్వాస మీద మనసును కూర్చోబెట్టటము అనే విధానంగా ఉన్నప్పుడు అనాదిగా మనలో ఉన్నటువంటి మాలిన్యమంతా కూడా, అంటే సూక్ష్మదేహములో చేరి ఉన్నటువంటి మాలిన్యము, మనం చేసే ప్రతి కర్మ ప్రతి కర్మ యొక్క దోషాలన్నీ కూడా సూక్ష్మదేహములో ప్రవేశిస్తాయండి. మనం జీవితంలో ఆర్జించేటువంటి పుణ్యపాపాలకు సంబంధించిన కర్మ సూక్ష్మదేహములో ఉంటుంది, స్థూల దేహంలో మాత్రం ఉండదు, ఆత్మలోనూ ఉండదు. ఎందుకయ్యా అంటే ఆత్మ దేనికి అంటదు. అలా సూక్ష్మదేహములో చేరి ఉన్న మాలిన్యమంతా కూడా ఎప్పుడు అంతమవుతుంది అంటే పరమ పావనమై ఉన్నటువంటి పవిత్రమై ఉన్నటువంటి పరమాత్మ యొక్క సాకార ఆకారమై ఉన్నటువంటిది హంస లేదా శ్వాస. ఆ హంస మీద, ఆ శ్వాస మీద మనసుని పెట్టినప్పుడు ఆ హంస పవిత్రము కాబట్టి పవిత్రమైన వస్తువుల్లోకెల్లా పవిత్రమైంది అన్నారు విష్ణు సహస్రనామ స్తోత్రాల్లో. మంగళకరమైన వస్తువుల్లో కల్లా మంగళకరమైనది అన్నారు. మన శరీరములో ఏది లేకపోయినా జీవించవచ్చు, కళ్ళు లేకపోయినా జీవించవచ్చు, చెవులు లేకపోయినా జీవించవచ్చు, నోరు లేకపోయినా జీవించవచ్చు, కాళ్ళు లేకపోయినా జీవించవచ్చు. ప్రాణం లేదు వాడు జీవిస్తాడా అంటే ప్రాణం ఉంటేనే అన్ని వ్యవహారాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ ప్రాణం ఉంటేనే ఈ దేహానికి పవిత్రము, మంగళకరము, పూజ్యము, సన్మానములు, సత్కారములు అన్నీ వస్తాయి. ఆ శ్వాస కాస్త పోయింది అనుకోండి, ఎవరన్నా నిన్నైనా నన్నైనా ఎవరినైనా పూజ చేస్తారా? అలా పవిత్రమై మంగళకరమై ఉన్న హంస ఆశ్రయములో, శ్వాస ఆశ్రయములో మన యొక్క సూక్ష్మదేహాన్ని పెట్టాం, అంటే మనసుని పెట్టాం. కాబట్టి ఆ సూక్ష్మదేహములో ఆ మనసులో ఉన్నటువంటి మాలిన్యం అంతా కూడా అంతరింపబడుతుంది. అప్పుడు ఏం జరుగుద్ది? అవిద్య అంతరిస్తుంది. అంటే మలిన మలిన సాత్వికంగా ఉన్నటువంటి అవిద్య అంతరించినప్పుడు అదేమవుతుంది? శుద్ధ సాత్విక వృత్తి అవుతుంది. దీన్ని విద్య అంటాం. దాన్ని అవిద్య అన్నాం, దీన్ని విద్య అన్నాం. మలినమైతే అవిద్య అన్నాం, అదే శుద్ధమైతే విద్య అన్నాం. ఆ శుద్ధ సాత్విక విద్యనే మాయ అనే పేరుతో పిలుస్తారు. ఆ మహాకారణ స్థానములో ఉండి ఆ శ్వాస యొక్క ఆశ్రయము ద్వారా ఈశ్వర ఆరాధన చేసేటువంటి వారు, ఆ ఆత్మ పూజ చేసేటువంటి వారు, నివృత్తి మార్గములో పయనించేటువంటి వారికి అవిద్య అంతా అంతరించినప్పుడు తర్వాత మలిన సాత్విక అవిద్య పోగా శుద్ధ సాత్విక విద్య అయినటువంటి మాయ ఏర్పడుతుంది. కాబట్టి ఆ మాయను కూడా ధ్యానంలో సులభంగా దాటుతాడు. అంటే మానస బ్రహ్మ బ్రహ్మమౌ మాయ దాటి.
అప్పుడు ఆ మనసు బ్రహ్మములో చేరిపోతుంది. బ్రహ్మములో చేరిన మనస్సు ఏమైపోద్ది? బ్రహ్మమే అయిపోతుంది. బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి. బ్రహ్మమును గుర్తించిన వాడు బ్రహ్మమే అగుచున్నాడు. కాబట్టి మానస బ్రహ్మ బ్రహ్మమౌ ఆ మాయ దాటి. అయితే ఆ మాయ దాటగలగాలి. మొదట్లో ఉన్నదేమో అవిద్య, అంటే మలిన సాత్విక అవిద్య. మలిన సాత్విక అవిద్య ఉన్నప్పుడు మనం శ్వాస మీద మనసును పెట్టే అవకాశం ఉండదండి, బాగా గుర్తుంచుకోండి. ఒకవేళ పెడదాము అన్నా కూడా లాగేస్తాయి సంస్కారాలు, ఆలోచనల్లోకి లాగేస్తాయి. అజ్ఞానము అజ్ఞానమా నిద్రలోకి లాగేస్తుంది. కాబట్టి రెండు కూడా విక్షేపం ఒకటి, ఆవరణం ఒకటి. ఈ మలదోషం కారణంగా విక్షేపము అంటే ఆలోచనలు, మనసు యొక్క కదలిక, ఆవరణం అంటే నిద్ర, ఈ రెండు ధ్యానములో వస్తాయి. కారణం ఏంటి? ఆలోచనేమో వాసనల యొక్క ప్రభావం, నిద్రేమో అజ్ఞానము యొక్క ప్రభావం. వీటినే మలదోషములు అని అన్నారు. ఈ మలదోషం పోయిన తర్వాతే నీకు శ్వాసను గమనించే అవకాశం ఏర్పడుతుంది. మిత్రులారా, బాగా గమనించండి. ఆలోచనలేమో వాసనల యొక్క ప్రభావం, నిద్రేమో అజ్ఞానం యొక్క ప్రభావం. వీటినే మలదోషములు అన్నారు. ఈ మలదోషం పోయిన తర్వాత మాత్రమే ఎవరికైనా శ్వాసను గమనించే అవకాశం ఏర్పడుతుంది. కనుక ఆ శ్వాస యొక్క ఆశ్రయములో ఉన్నప్పుడు లోన ఏర్పడ్డటువంటి శుద్ధ సాత్విక విద్య ఏ మాయ అయితే ఉన్నదో ఈశ్వర ఉపాధి, ఆ మాయను కూడా నువ్వు దాటినట్లయితే బ్రహ్మముగా అయిపోతావు. బ్రహ్మమే నీవు అయిపోతావు. మానస బ్రహ్మ బ్రహ్మమౌ ఆ మాయ దాటి. ఈ ప్రకారంగా ఆ నివృత్తి మార్గము ద్వారా ఆ మనస్సు అనేటువంటి బ్రహ్మను బ్రహ్మములో లీనము చేశాడు, మాయ దాటాడు. అయితే ఈ సాధన రావాలి అంటే ఎట్లా వస్తుంది మనకి? ఒక గురు ఉపదేశం వల్ల. గురు ఉప గురుని ఉపదేశమున గురి కుదురు ననఘ అన్నారనమాట.